ఇబ్బంది కొలిమి అనే అంశాన్ని ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఈ ఇబ్బంది కొలిమిలో ఇశ్రాయేలీలు ఐగుప్తు దాస్యంలో ఉన్నప్పుడు వారిని ఏమనంటే ఇబ్బంది కొలిమిలో ఉన్నాడు అని మోషే తెలియజేశాడు. ద్వితీయోపదేశకాండం 4 అధ్యాయం 20 వచనం, అలాగే యిర్మీయా గ్రంథం 11 అధ్యాయం 4 వచనం. వారు విడిపించిన తర్వాత ఐగుప్తు విడుదల తర్వాత కొలిమిలో పరీక్షించబడ్డారు. పరీక్షించబడిన కాలాన్ని కొలిమిలో పరీక్ష. యెషయా గ్రంథం 48 అధ్యాయం 10వ వచనం, నిర్గమకాండం 15 అధ్యాయం 25, 16, 16, 4 వచనాలు. అరణ్య ప్రయాణ కాలం వారికి పరీక్ష కాలం. పరీక్షలో విజేతలైన వారు వాగ్దాన భూమిని స్వతంత్రించుకొనిరి. ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం 2వ వచనంలో రాయబడింది. ఇబ్బంది కొలిమిలో విశ్వాసులు, దేవుని మీద నమ్మకంగా ఉన్న విశ్వాసులు సైతము పరలోకముందు దేవుడు పరీక్షించాడు. ఆ పరీక్షించే కాలంలో అబ్రహాం ఉన్నాడు, యోసేపు ఉన్నాడు, యోబు ఉన్నారు. ఇబ్బంది కొలిమిలో నేడు మనము కూడా పరీక్షించబడుతున్నాం. బంగారం ఏ విధంగా అయితే శ్రేష్టమైందో కాదో మనకి తెలియపరచబడాలంటే